నమస్తే, పేరు గుండు శివకుమార్, leaf artist and drawing teacher. గత కొన్ని రోజులుగా డ్రాయింగ్ అండ్ టైలరింగ్, ఎంబ్రాయిడరీ, మ్యూజిక్కి సంబంధించినటువంటి T T C నలభై రెండు రోజుల సమ్మర్ ట్రైనింగ్ నోటిఫికేషన్ పడింది. దానికి సంబంధించినటువంటి కాల్స్ రావడం జరిగింది. ఆ వాటందరికీ కూడా డౌట్స్ క్లారిఫై చేయడానికి కొన్ని విషయాలు ఈ వీడియోలో తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. అవేంటంటే, ఈ అప్లికేషన్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అప్లై చేయాలి, ఆన్లైన్లో చేయాలా లేదా ఆఫ్లైన్లో చేయాలా, వీటికి క్యాండిడేట్ కంపల్సరీ కావాలా లేదా ఈ సర్టిఫికెట్స్, డాక్యుమెంట్స్ ఏవేవి సబ్మిట్ చేయాలి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. మళ్ళీ ఈ సబ్మిట్ చేసే ఫామ్స్ పైన గజిటెడ్ సైన్ అవసరమా, వీటన్నిటికీ మళ్ళీ క్యాండిడేట్ అవసరమా అని చెప్పేసి కాల్ చేయడం జరుగుతుంది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో ఫామ్ ఎలా ఫిల్ చేయాలి అనే దాని నుండి మొత్తము క్లారిఫైగా ఈ వీడియోలో చూద్దాం.
ఇది చూస్తున్నారు కదా, Office of the Director of Government Examination, Telangana, Hyderabad. Admission number, technical teacher certificate course, forty two days summer training course, May June రెండు వేల ఇరవై ఐదు. ట్రైనింగ్ సెంటర్ మనం ఎక్కడైతే మనకు ఐదు సెంటర్లు ఉన్నాయి, మనది హైదరాబాద్ కాబట్టి హైదరాబాద్ అని సెంటర్ నేమ్ రాయాలి. నెక్స్ట్ వచ్చేసి పక్కన లేటెస్ట్ పాస్పోర్ట్ అని చెప్పేసి చెప్పాడు కదా, ఇట్లా ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళ పాస్పోర్టు లేటెస్ట్ ఉంచాలి. మరి పాతది ఎప్పుడో పదో తరగతిలో ఇంకా ఎప్పుడో ఏడో తరగతిలో చిన్నప్పుడు దించింది కాకుండా ఇప్పటిది పాస్పోర్టు పేస్ట్ చేయాలి. ఇన్ which trade అంటే మనము డ్రాయింగా, టైలరింగా, ఎంబ్రాయిడరీరా, మ్యూజికా, ఏ ట్రేడ్లో ఉన్నామో ఆ ట్రేడు అక్కడ రాయాలి. కింద చూడండి, Telugu medium, English medium, Urdu medium, Hindi. మీరు ఏ మీడియం వాళ్ళు అయితే ఆ మీడియం అక్కడ రాయాలి, ఏ మీడియం తీసుకోవాలనుకుంటున్నారో అది. నెక్స్ట్ వచ్చేసి drawing, tailoring, embroidery, music, vocal, Hindustani, Karnataka, wood work ఏదైతే అది ఇక్కడ టిక్ చేయాలి. Name of the candidate as per S S C, మనకు ఎస్ఎస్సిలో ఉన్నటువంటి విధంగా క్యాపిటల్ లెటర్స్లో పూర్తిగా ఇక్కడ నేము, ఫాదర్ నేమ్ రాయాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ ఇది కూడా యాజ్ పర్ ఎస్ఎస్సి పరంగానే రాయాలి. ఇందులో దాదాపుగా నా డీటెయిల్స్ ఫిల్ చేస్తున్నాను, మీరు కూడా ఇవి సేమ్ కాకుండా మీవి నింపే ప్రయత్నం చేయండి. Sex male or female tick చేయాలి. Qualification S S C, S S C with roll number, మీ ఎస్ఎస్సిలో రూల్ నెంబర్ ఏది ఉందో ఆ రూల్ నెంబర్ రాయాలి. మంత్, ఇయర్, ఏ ఇయర్లో పాస్ అయ్యారో ఆ నెలతో పాటుగా ఇయర్ టోటల్ రాయాలి, ఆ మెమోలో ఉంటుంది. టెక్నికల్ క్వాలిఫికేషన్ డ్రాయింగ్ లోయర్ అయిందా, హయ్యర్ అయిందా, బిఎఫ్ఏ అయిందా, ఎంఎఫ్ఏ అయిందా, ఇంకేమైనా డిప్లొమా కోర్సెస్ కంప్లీట్ అయినాయా, అవన్నీ రాయాలి. నెక్స్ట్ వచ్చేసి అడ్రస్, అడ్రస్లో డోర్ నెంబర్తో సహా పూర్తిగా ఫిల్ చేయాలి, ఎందుకంటే ఇవి సర్టిఫికెట్లో ఈ విధంగానే వస్తాయి కాబట్టి. టోటల్గా door number, village, mandal, district, pin code, contact number. కింద సిగ్నేచర్ ఆఫ్ the candidate మనం సైన్ చేసేయాలి. అడ్మిషన్ ఇది ఎస్ అని చెప్పేసి టిక్ చేయాలి, వాళ్ళు రాస్తారు కూడా. ప్లేస్ ఎక్కడ, హైదరాబాద్ వాళ్ళు హైదరాబాదు, నిజామాబాద్ వాళ్ళు నిజామాబాద్, ఇట్లా మనకు ఐదు సెంటర్లు ఉన్నాయి కాబట్టి ఆ సెంటర్ వాళ్ళు రాసుకుంటారు. నెక్స్ట్ కింద డేటు, ఏ రోజు అయితే ఇస్తున్నారో ఆ డేట్ రాయాలి. ఈ పూర్తిగా కింద కాలమ్స్ అనేవి వాళ్ళు ఆఫీస్ వాళ్ళు నింపుకుంటారు. సిగ్నేచర్ ఆఫ్ the candidate అక్కడ క్యాండిడేట్ సిగ్నేచర్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వీటితో పాటుగా ఈ సంవత్సరం కొత్తగా డిక్లరేషన్ ఫామ్ అని కూడా మెన్షన్ చేసి అది కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. T T C C రెండు వేల ఇరవై ఐదు Hyderabad district declaration by the student I అని చెప్పేసి పూర్తి పేరు, మనం ఇంతకుముందు ఫామ్లో ఎస్ఎస్సిలో ఏదైతే ఉందో ఆ రకంగా పూర్తి పేరు, సన్నాఫ్, పూర్తిగా క్యాపిటల్ లెటర్స్ రాయాలి. అప్లయింగ్ ఫర్, మనం దేనికి అప్లై చేస్తున్నాము, డ్రాయింగా, టైలరింగా, మ్యూజికా, వుడ్ వర్కా అని చెప్పేసి ఎవరైతున్నారో దానికి సంబంధించిన ట్రేడ్ రాయాలి. For forty two days T T C C training రెండు వేల ఇరవై ఐదు as per my S S C D O B date of birth, S S C ప్రకారం ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ వేయాలి. ఇప్పటికీ మన ఏజ్ ఎంత ఉందో ఆ ఏజ్ వేయాలి. ఇది I'm not comes under lower age, over age as ఇది రె పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు పద్దెనిమిది ఏళ్ళు నిండాలి, నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. అందులో ఏదైనా పొరపాటు ఉంటే తొలగించవచ్చు అని చెప్పేసి ఇది ఒక డిక్లరేషన్ ఫామ్. మరియు ఇది ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదకొండు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ ట్రైనింగ్ నలభై రెండు రోజుల పాటు ఉంటుంది కాబట్టి ఈ నలభై రెండు రోజులు పూర్తిగా నేను అటెండ్ అవుతానని చెప్పేసి ఈ డిక్లరేషన్ ఫామ్. మరియు దాని దీనితో పాటుగా మనం ఇవ్వాల్సినవి కంపల్సరీగా S S C memo, trade certificate, lower అయితే లోయరు, హయ్యర్ అయితే హయ్యరు, బీఎఫ్ఏ అయితే బీఎఫ్ఏ, మరియు డిప్లొమా అయితే డిప్లొమా, ఆధార్ కా జిరాక్స్, క్యాస్ట్ జిరాక్స్ కంపల్సరీగా ఇవన్నీ ఫిలప్ చేసి ఫోటోలు తీసుకుపోవాలి. మరియు ఇవన్నీ కూడా జిరాక్స్ తీసుకుపోతే సరిపోతుంది. రెండు పాస్ ఫోటోలు, S S C xerox, Aadhaar xerox, caste certificate xerox, income certificate, ఈ రెండు కూడా ఒరిజినల్ ఉంటే తీసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ రెండు పాస్ ఫోటోలు. నెక్స్ట్ అప్లై చేయడానికి క్యాండిడేట్ కావాలా అని ఉన్నది, కంపల్సరీగా వెళ్తే మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఆన్లైన్ ఉందా ఆఫ్లైన్ ఉందా అని అడిగారు. కంపల్సరీగా ఇది ఆఫ్లైనే, ఆన్లైన్ కాదు. కంపల్సరీ అక్కడికి పోయి ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి వీటన్నిటికీ గజెటెడ్ సైన్ కావాలా అవసరం లేదా అని అన్నారు. ప్రతి పేపర్ మీద ఖచ్చితంగా గజెటెడ్ సైన్ ఉండాలి. లాస్ట్ డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిది ఏప్రిల్ వరకు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తొందరగా ఫిలప్ చేసి ఇవన్నీ కూడా ఒక రెండు సెట్లు చేసుకొని వెళ్ళండి, ఎంతకైనా మంచిదే. అక్కడికి వెళ్ళిన తర్వాత డిక్లరేషన్ ఫామ్ కూడా ఇస్తారు, అది కూడా ఫిల్ చేయండి. ఇందులో వీడియోలో చూపించాను కదా. ఇందులో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మరియు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఆర్ట్ వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you for watching.